Hello buddies, welcome to our channel. ఈ రోజు మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మీ ముందుకు వచ్చాను. tollywood young hero Teja Sajja నటించిన లేటెస్ట్ సినిమా మిరాయ్. హనుమాన్ లాంటి సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ తర్వాత నటించిన చిత్రం కావడంతో ఈ సినిమాపై మొదటి నుంచి భారీ అంచనాలు ఉన్నాయి. అందుకు తగ్గట్టుగానే ఈ cinema posters, teasers, glimpse, trailers fans ని విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఇక భారీ అంచనాల మధ్య సెప్టెంబర్ పన్నెండున పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయిన ఈ సినిమాకు సూపర్ హిట్ టాక్ వచ్చింది. teja sajja నటన అదిరిపోయిందని, మంచు మనోజ్ విలన్ గా విశ్వరూపం చూపించాడని రివ్యూలు వస్తున్నాయి. అయితే ఈ సినిమా గురించి ఎవరికీ తెలియని ఒక ఆసక్తికరమైన విషయాన్ని ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేంటంటే ఈ చిత్ర దర్శకుడు కార్తిక్ ఘట్టమనేని మిరాయి కథని మూడేళ్ల క్రితమే సిద్ధం చేసుకున్నాడట. అయితే సినిమాటోగ్రాఫర్ గా ఉన్న తనకు దర్శకత్వం వహించే అవకాశం ఇవ్వడానికి అప్పట్లో చాలా మంది హీరోలు ఆలోచించారట. అయినా నాచురల్ స్టార్ Nani ని ఒప్పించి ఎలాగైనా అతనితోనే మిరాయి సినిమాను తెరకెక్కిద్దామని అనుకున్నాడట కార్తిక్. అయితే ఎందుకో గాని Nani ఈ మూవీపై పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదట. Nani ఇంట్రెస్ట్ చూపించకపోవడంతో ఇంకొన్నాళ్ళు సైలెంట్ గా తన సినిమాటోగ్రఫీ పనులు చేసుకున్నాడట కార్తిక్. అదే సమయంలో హనుమాన్ తో భారీ బ్లాక్ బస్టర్ ని అందుకున్న teja sajja ఈ డైరెక్టర్ కు కనిపించడం, వెంటనే అతన్ని కలిసి ఈ సినిమా స్టోరీని చెప్పడం, ఇదంతా జరిగిపోయింది. ఇక teja sajja కూడా ఓకే చెప్పడంతో మిరాయి మూవీని మొదలు పెట్టారట. అయితే Nani ఈ సినిమా చేసి ఉంటే రిజల్ట్ ఎలా ఉండేదో ఏమో. దీనికి మీరేమంటారో కింద కమెంట్ చేయండి. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అండ్ ఇన్ఫర్మేషన్ కోసం మన సినీ జనరల్ టాక్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.